హాయ్ అండి, ఈ వీడియోలో స్ట్రైట్ పీస్ తోటి పలక మెడకి ఎలాగా మెడ ముక్కేసి కుట్టాననేది చూపిస్తున్నాను. షోల్డర్స్ జాయింట్ చేసేసిన తర్వాత మనం neck పీస్ అనేది జాయింట్ చేస్తాం కదా, వన్ ఇంచ్ క్లాత్. ఇది స్ట్రైట్ పీసేనండి మొత్తము కూడాను, క్రాస్ పీస్ ఏమీ నేను స్టిచ్ చేయట్లేదు. స్ట్రైట్ పీస్ని ఇక్కడ రౌండ్స్ దగ్గర చిన్న చిన్న కుచ్చు పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి స్ట్రైట్ పీస్ అనమాట. స్ట్రైట్ పీస్కి క్రాస్ పీస్ కొంచెం తేడా తెలుస్తుంది కదా ఇలా సాగదీస్తే అదనమాట. ఇక్కడ రౌండ్ దగ్గర మటుకు కొంచెం కొంచెం కుచ్చు పెట్టుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పలక నెక్ దగ్గర కూడా ఒకే ఒక కుచ్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగ మొత్తము అటాచ్ చేసుకుంటూ స్టిచ్ చేసేస్తే ఇక్కడ కోణం దగ్గర ఉంటుంది కదా, ఆ కోణం దగ్గర మట్టుకు ఒక్క కుచ్చు ఇలాగ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కోణం దగ్గర నుంచి ఇక్కడ ఒక జస్ట్ ఒక ఫ్రిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కుట్టినాక కొంచెం దగ్గరకు వచ్చాక మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలాగనమాట. ఆ క్రా క్లాత్ అటువైపు వెళ్ళాలి కాబట్టి అటువైపు పెట్టుకున్నాం అంతే. అక్కడ ఒక ఫ్రిల్ పడుతుంది. ఇక్కడ ఫ్రిల్ మీద ఇలాగ పాదం పెట్టేసేసి దారం సూది లోపలికి పెట్టేసేసి మళ్ళీ పాదం పైకి లేపి ఇటువైపు తిప్పేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇటువైపు కోణం దగ్గర కూడా అంతే సేమ్ క్లాత్ అటువైపు పెట్టుకొని ఒక ఫ్రిల్ ఈ విధంగా పెట్టేసేసుకొని మళ్ళీ పాదం కిందకి దించి దీని మీద ఒక స్టిచ్ వేసేసేయాలి. రెండు అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు కొత్తగా నేర్చుకున్న దీని మీద ఒక ఒక లైన్ అయితే గీసుకోండి, అప్పుడు మీకు వంకరగా అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది. ఈ విధంగా మళ్ళీ పాదం పైకి లేపి సూది లోపలికే పెట్టుకుంటే అప్పుడు కోణం అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీని మీద మొత్తము కూడా స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ వైపు కొంచెం రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ దగ్గర మళ్ళీ చిన్న చిన్నగా ఎక్కడైతే రౌండ్ ఉంటుందో అక్కడ ఫ్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట. అప్పుడు మనం లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు క్లాత్ అనేది లాగినట్టు ఉండదు. ఇలా అన్నమాట. ఎక్కడైతే రౌండ్ ఉంటుందో అక్కడ ఒక మూడు నాలుగు స్టిచెస్ పెట్టే కుచ్చులు పెట్టేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఎడ్జెస్కి వచ్చేసి పట్టి కథ పట్టి వేసేసి ఉంటాం కాబట్టి దీని లోపలికి ఇలాగ స్టిచ్ చేస్తే అక్కడ మళ్ళీ ఫో పైకి ఫోల్డ్ చేస్తాం కన్నా ఇలా కిందకి ఫోల్డ్ చేసి కుడితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు టక్స్ పెట్టేసుకోవడమే. రౌండ్స్ దగ్గర చిన్న చిన్నగా టక్స్ పెట్టుకొని ఎక్కడైతే కోణం ఉంటుందో అక్కడ ఈ విధంగా చిన్నగా కుట్టు కట్ అవ్వకుండా కుట్టుకి ఇవతల వైపు మాత్రమే ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనం క్లాత్ లోపల వైపు తిప్పినప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా దీని మీద క్లాత్ అటువైపు పెట్టేసేసి దీని మీద ఒక స్టిచ్ వేయాలి. అప్పుడు మీకు లోపలికి ఫోల్డ్ చేసి కుట్టినప్పుడు క్లాత్ అనేది నీట్గా ఉంటుంది అనమాట, బయటికి రాదు.
ఇదిగోండి ఈ విధంగా దీని మీద ఒక స్టిచ్ చేసేసి ఇక్కడ కోణం దగ్గర మీకు అర్థమవుతుందని నేను ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి లోపలికి ఫో లోపలికి పెట్టేసేసి ఈ విధంగా దీని మీద ఒక స్టిచ్ వేసేస్తే నీట్గా ఉంటుంది అనమాట. ఇవి క్లాత్ మొత్తాన్ని మనం లోపల వైపుకి టర్న్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అది కూడా మిషన్ మీద స్టిచ్ చేస్తాను. హెమ్మింగ్ అవసరం లేదండి, ఇప్పుడున్న రోజుల్లో వాషింగ్ మిషన్లోనే వేసేస్తాం కాబట్టి హెమ్మింగ్ చేసినా ఊడిపోతుంది అనమాట. అది సింగిల్ పొరతో చేస్తాం కదా, ఏదైనాను డబుల్ పొరతో చేసినా సింగిల్ పొరతో చేసినా హెమ్మింగ్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు ఎవరును. ఈ విధంగా దీని మీద లోపలికి పెట్టేసేసి క్లాత్ ఒక స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి పెట్టేసేసి కుట్టేస్తాం కదా, ఇది అంచులు కనబడకుండా ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసి ఈక్వల్గా ఉండేటట్టు ఇటువైపు నుంచి ఫోల్డ్ చేస్తే మనకి చేతికి వాటం నీట్గా ఉంటుంది కదా. ఈ విధంగా జస్ట్ ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసేసి అంచు కనబడకుండా దీని మీద ఒక స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా కుట్టేస్తున్నాం కదండి, ఇప్పుడు ఇటువైపు ఒక స్టిచ్ వేస్తున్నాను, అటువైపు చివరన ఇంకొక స్టిచ్ వేస్తాను. మొత్తం కంప్లీట్ అయిపోయినాక అప్పుడు నీట్గా వస్తుంది అనమాట. మీకు ఫస్ట్ క్లిప్పింగ్ చూపించాను కదా అలా అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, thank అలానే ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాగా మొత్తము ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అక్కడ పలక దగ్గర కూడా అంతేనండి. ఇదిగోండి పలక దగ్గర కూడా ఇదిగోండి ఈ విధంగా లోపలికి ఆల్రెడీ మనం ఫోల్డ్ చే ఏంటి లోపలికి పెట్టేసి స్టిచ్ చేసాం కదా, సో ఇక్కడ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవటానికి అనుగుణంగా క్లాత్ అనేది ఈ విధంగా అనమాట. చాలా నీట్గా వస్తుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. హెమ్మింగ్ చేసినా అంత బాగోదు, హెమ్మింగ్ కావాలంటే చేసుకోవచ్చు. హెమ్మింగ్ చేసుకునేటట్టయితే ఫస్టే అటాచ్ చేసేటప్పుడే ఈ క్లాత్ అనేది ఫస్టే వన్ సైడ్ స్టిచ్ చేసేసి అటాచ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ విధంగా neck చుట్టూతో స్టిచ్ చేసేసిన తర్వాత చివరికి ఇంకో కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మొత్తం ఫినిష్ అయిపోయినాక లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. రెండు వైపులా స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.